దేవుడు తన వాక్యమును వినిపింప చేయడానికి కొంతమంది చెవిని దేవుడు ఓపెన్ చేస్తాడంట. చప్పట్లు కొడదాం గట్టిగా. అదేమిటి చెవి మూసుకుపోయినాయా? అబ్బే, అందరు చెవులు చేటల్లాగా ఎడలు తీసుకునే ఉంటాయి. అందులో ఏమైనా లెక్క పెడతారా? పెట్టరు కదా. శేషమేమైనా పోసామా? పోయలేదు కదా. మరి ఏమిటి ప్రభు ఎంత ప్రత్యేకంగా చెవిని తెరువ చేయటం అనే మాట ఏమిటి నాయనా అంటే, కొంతమంది చెమిటి పాముల్లాగా ఉంటారు, కొందరు వినరు. అందువలన ఏమవుతోంది, వాళ్ళకి దేవుని మాటలు వినబడకుండా దేవుడు వారికి వారి మానాన్ని వాళ్ళు బ్రతకటానికి వదిలేస్తాడు. కానీ కొంతమంది చెవులను ఆయన తెరువ చేస్తాడు. ఎందుకో తెలుసా? వాళ్ళు బ్రతకటానికి. ఆమేన్ చెప్పండి గట్టిగా. వాళ్ళు బ్రతకడానికి, వాళ్ళు బాగుగా బ్రతకడానికి, బ్రతకడమే కాదు, బాగుగా బ్రతకడానికి. ఆ బాగుగా బ్రతికే వాళ్ళు ఎవరు పాస్టర్ గారు అని మీరు అడగండి, నేను చెప్తా. ఎవరంటే ఇప్పుడు వాక్యాన్ని వినడానికి వచ్చిన మీరున్నారే, మీరే. చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. ఆ బ్రతికేది మీరే. అదేమిటండి? అవును, ఈరోజు దేవుని వాక్యము వినడానికి దేవుడు మీ చెవులు తెరిచాడు. ఆమేన్.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. Addada లో మార్చి నెల తొమ్మిదవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో మార్చి పదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో మార్చి నెల పదకొండవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
మిర్యాలగూడలో మార్చి పన్నెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
నంద్యాలలో మార్చి నెల పన్నెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో మార్చి పదమూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.
నరసరావుపేటలో మార్చి నెల పదిహేనవ తేదీ శనివారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును.
స్థలం Paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా.
గుంటూరులో మార్చి పదహారవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో మార్చి నెల పదిహేడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో మార్చి పద్దెనిమిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్య థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మి నగర్.
కాకినాడలో మార్చి నెల పంతొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
డోన్లో మార్చి పంతొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్. నల్గొండలో మార్చి పంతొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం S B R function hall, bus stand road, Boyawada, Nalgonda, Telangana.
పాలకొల్లులో మార్చి నెల ఇరవైవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Kirana merchant association building, bus stand వెనక road, Srinivasa deluxe road, Palakollu.
పెద్దడోర్నాలలో మార్చి ఇరవైవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్డు, పెద్దడోర్నాల.
మాచర్లలో మార్చి నెల ఇరవై రెండవ తేదీ శనివారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా.
ఏలూరులో మార్చి ఇరవై మూడవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Kandrikagudem centre, Chintalapudi road, Eluru.
రాజమండ్రిలో మార్చి ఇరవై నాలుగవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లూథరన్ చర్చ్ గ్రౌండ్, జాన్పేట, రాజమండ్రి. అనంతపురంలో మార్చి నెల ఇరవై నాలుగవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatre, old town, Anantapuram.
గుంతకల్లులో మార్చి ఇరవై ఆరవ తేదీ బుధవారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal.
ఆదోనిలో మార్చి నెల ఇరవై ఏడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
వినుకొండలో మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా, వినుకొండ.
ఈమె పేరు మార్తమ్మ గారు.
ఈమెకి నాలుగేళ్లుగా పార్శ్వ తలనొప్పితో, మైగ్రేన్ హెడేక్తో బాధపడుతూ ఉన్నారట. మందులు వాడుతూ ఉన్నారు, నయం కాక బాధపడుతూ ఉన్నారు. అయితే టీవీలో ప్రకటన చూసి గత నెలలో మొదటిసారి వీరు ఇక్కడికి వచ్చారు. వచ్చి దైవజనులు Kreesthu Rayabari గారికి తన యొక్క మైగ్రేన్ హెడేక్ను గురించినటువంటి ఆ తలనొప్పి, ఆ బాధ, సమస్య తీసివేయబడాలని చెప్పేసి చెప్పి ప్రార్థన చేయించుకోవడం జరిగింది. దైవజనులు తైలములతో అభిషేకించి అలాగే ప్రార్థించి ఆశీర్వదించినటువంటి తైలము ద్రాక్షరసం తీసుకుని వెళ్ళి వాడమని చెప్పి చెప్పడం జరిగింది. విశ్వాసంతో ఈ సహోదరి ఆ రోజున తైలములతో అభిషేకించబడి ప్రార్థించి ఆశీర్వదించిన అంజూర ఫలాన్ని ఇదే స్థలంలో భుజించి తైలము ద్రాక్షరసం విశ్వాసంతో వాడడం మొదలుపెట్టారు. అయితే దేవాది దేవుని దయలో నాలుగేళ్లుగా నేను పడుతున్నటువంటి ఆ యొక్క యాతన, ఆ బాధ, సమస్య ఏదైతే ఉందో అది దేవుడు పూర్తిగా నా నుండి దూరం చేశాడు. ఈ స్థలానికి నేను ఒక్కసారి వచ్చాను, దైవజనులను కలుసుకుని వారి చేత ప్రార్థన చేయించుకున్నాను, దేవుడు నాకు స్వస్థతనిచ్చాడని చెప్పేసి మార్తమ్మ గారు సాక్ష్యం పంచుకుంటున్నారు. దేవునికి స్తోత్రాలు, హల్లెలూయా.